హాయ్, నమస్తే. ఎప్పుడూ చికెన్ ఒకేలా కాకుండా ఈరోజు కొద్దిగా డిఫరెంట్గా చేసుకుందాం. ఎవ్రీ టైం చికెన్ మ్యారినేట్ చేసి చేయడం కుదరకపోవచ్చు. కొన్నిసార్లు అర్జెంటుగా మనకు చికెన్ చేయాల్సి వచ్చినప్పుడు ఎలా చేయాలో ఈరోజు చూద్దాం. నాన్ వెజ్ ఐటమ్స్లో ఈజీగా వండుకోగలిగేదంటే చికెన్ మాత్రమే. మా ఇంట్లో అయితే నాన్ వెజ్ తినాలనిపించినప్పుడల్లా ఎక్కువగా చికెనే ప్రిఫర్ చేస్తూ ఉంటాం. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మర్చిపోకండి. సరే అండి, ఈరోజు చికెన్ నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. కొంచెం నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుందండి, కొద్దిగా చూసి వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఒక 4-5 లవంగాలు, ఒక అంగుళం దాల్చిన చెక్క, ఒక 2 యాలకులను వేసుకోవాలి. తర్వాత అర చెంచా జీలకర్రను కూడా వేసుకోండి. ఇవి కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలను పొడవుగా ముక్కలుగా చీల్చుకొని వేసుకోండి. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొద్దిసేపు బాగా కలుపుతూ ఆనియన్స్ను మగ్గనివ్వండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు పుదీనాను వేసుకోవాలి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక అర స్పూను పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపును యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు టమాటోని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా కొద్దిసేపు మగ్గే వరకు బాగా కలుపుతూ ఉండాలి. తర్వాత మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ను యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చికెన్లోని వాటర్ అంతా పోయే వరకు బాగా చికెన్ను ఫ్రై చేస్తూ ఉండాలి. కనీసం 5 నుంచి 7 నిమిషాల వరకు వేయించుకోవాలి. అప్పుడే ఈ చికెన్లో ఉన్న నీచు వాసన అంతా పోతుంది. చికెన్ను బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల ముక్కలు చాలా సాఫ్ట్గా తయారవుతాయి. సాల్టును వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు అలాగే ఉంచాలి. తర్వాత మూత తీసుకొని మధ్య మధ్యలో బాగా కలుపుకుంటూ చికెన్ను ఫ్రై చేస్తూ ఉండాలి. చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు పెరుగును వేసుకోవాలి. ఇలా పెరుగును యాడ్ చేసుకోవడం వల్ల చికెన్ బాగా పీసెస్ అంతా కొద్దిగా టెండర్గా తయారవుతాయి. గ్రేవీ కూడా చాలా చిక్కగా ఉంటుంది. కొంతమంది పెరుగు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. తర్వాత ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల కారము, ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి కారం వేసుకున్న తర్వాత చికెన్ను బాగా కలుపుకోవాలి. కారం బాగా ఎర్రగా కనబడుతుంది కదండి. నేను సంవత్సరానికి సరిపడా కారాన్ని ఒకేసారి పట్టించుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అందుకే కారం కొద్దిగా ఎర్రగా ఉంటుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది.
కారం వేసుకున్నాక బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. మీకు గ్రేవీ ఎక్కువగా అవసరం లేదనుకుంటే అలాగే మూత పెట్టి ఒక 5 నుంచి 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. లేదు ఎక్కువ మంది ఉన్న వాళ్ళకైతే కొద్దిగా గ్రేవీ అవసరం అవుతుంది కదా, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. మనం స్టార్టింగ్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ టేస్ట్ చెక్ చేసుకొని టేస్ట్కు సరిపడినంత సాల్ట్ను యాడ్ చేసుకోండి. చివరగా ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను, కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. Tasty tasty easy simple chicken curry ready అయిపోయినట్లే. మీకు నచ్చిందా? నచ్చితే ఆలస్యం ఎందుకు, ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. కంటెంట్ ఉందనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మరొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Until then, bye.